అదేంటో తెలియదు గానీ రాజకీయాలన్నా, ఫిలిం ఇండస్ట్రీ గాసిప్స్ అన్నా, వాటి మీద వార్తలన్నా చాలా మందికి ఆసక్తి ఎక్కువ. ఎందుకంటే వాటికున్న స్థాయి అలాంటిది. అయితే ఇప్పుడు మెగా అల్లు ఫ్యామిలీల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. పైకంతా బానే ఉంటుందని చెప్తున్నా లోలోపల మాత్రం వివాదాలు ఈ రెండు ఫ్యామిలీల మధ్య గట్టిగానే సాగుతున్నట్టు కనిపిస్తోంది. మొన్నటి వరకు mega వర్సెస్ allu అభిమానుల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి కనిపించింది. సోషల్ మీడియా వేదికగా మెగా అల్లు అభిమానులు పెద్ద యుద్ధమే చేసుకుంటున్నారు. మెగా అభిమానులకు ఎప్పటికప్పుడు సవాలు విసురుతున్నారు అల్లు ఫ్యాన్స్. తారాస్థాయిలో వీళ్ల మధ్య ఆధిపత్య పోరు నడుస్తోంది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో mega family అంతా కూడా పవన్ కళ్యాణ్కు అండగా నిలిస్తే ఒక allu arjun మాత్రం వైసీపీ అభ్యర్థికి తనకు మద్దతు ప్రకటించారు. నంద్యాల వైసీపీ అభ్యర్థి తన స్నేహితుడు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు ప్రకటించడమే కాకుండా అక్కడికి వెళ్లి మరీ ప్రచారంలో పాల్గొన్నారు. ఈ ఘటనతో mega family versus allu family అన్నట్టుగా మారిపోయింది పరిస్థితి. గత ఎన్నికలలో వైసీపీ అభ్యర్థికి మద్దతు తెలిపిన తర్వాత తొలిసారి allu arjun బయటకొచ్చారు. సుకుమార్ భార్య నిర్మాతగా వ్యవహరించిన Maruthinagar Subrahmanyam cinema pre release event కి allu arjun హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, my dear fans, మీరే నా ఆర్మీ, నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చి. హీరోని చూసి చాలా మంది ఫ్యాన్స్ అవుతారు, కానీ నేను నా ఫ్యాన్స్ ని చూసే హీరో అయ్యా. నా నుంచి కొత్త సినిమా వచ్చి మూడేళ్లైనా మీ ప్రేమ అస్సలు తగ్గనే లేదు. నన్ను ప్రేమించే వాళ్ళ కోసం నిలబడగలగాలి, మన అనుకున్న వాళ్ళ కోసం ఎంతవరకైనా వెళ్తానంటూ కామెంట్ చేశారు. దీంతో ఈ వివాదం మరింత ముదిరినట్టుగా అయింది. ఇదిలా ఉంటే తాజాగా ఈ విభేదాలు కుటుంబ సభ్యుల వరకు వెళ్ళినట్టుగా తెలుస్తోంది. జూలై ఇరవైన మెగా కోడలు రామ్ చరణ్ భార్య ఉపాసన పుట్టినరోజు. లావణ్య త్రిపాఠి, నమ్రతా శిరోద్కర్, తారక్ భార్య లక్ష్మీ ప్రణతి పలువురు సెలబ్రిటీస్ కి ఉపాసనకు బర్త్డే విషెస్ చెప్పారు. అయితే allu arjun భార్య స్నేహారెడ్డి మాత్రం ఉపాసనకి బర్త్డే విషెస్ చెప్పకపోవడం హాట్ టాపిక్ గా మారింది. తాజాగా allu arjun భార్య స్నేహారెడ్డి పుట్టినరోజు వేడుక జరిగింది. సెప్టెంబర్ ట్వంటీ నైన్త్న స్నేహారెడ్డి బర్త్డే. ఆమె పుట్టినరోజు సందర్భంగా mega family నుంచి ఎవరు కూడా ఆమెకు విషెస్ చెప్పలేదు. పైగా స్నేహారెడ్డి ఇచ్చిన పార్టీలో సైతం మెగా ఫ్యామిలీకి చెందిన వారు ఎవ్వరూ కనిపించలేదు. ఈ ఘటనతో మెగా అల్లు ఫ్యామిలీల మధ్య విభేదాలు ఉన్నట్టు మరోసారి స్పష్టమైంది. మరి ఈ కథను ఎవరైనా కంచికి పంపిస్తారో లేక ఈ కథను పొడిగించుకుంటూ పోతారో చూడాలి.